హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే సబ్జా గింజలతో ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చెప్పుకుందాం. చాలామంది బరువు తగ్గాలి అనుకునే వారు డైట్లో ఖచ్చితంగా చియా గింజల్ని ఉపయోగిస్తారు. ఈ విత్తనాలు బరువు తగ్గించడానికి సహాయపడుతుంది, మన ఆరోగ్యాన్ని రక్షించడానికి సహాయపడుతుంది. చియా సీడ్స్లో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ విత్తనాల్లో fibre, protein, omega three fatty acids, calcium, manganese, magnesium. ఈ గింజల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. చియా సీడ్స్ను సలాడ్స్ రూపంలో తీసుకుంటారు. చియా గింజల్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఈ గింజలు నానబెట్టిన నీటిని ఉదయం ఖాళీ కడుపుతో తాగితే జీర్ణశక్తి పెరుగుతుంది, పేగు కదలికలను మెరుగుపరుస్తుంది. బరువు తగ్గడానికి ఆరోగ్యకరమైన జీర్ణక్రియ చాలా అవసరం. చాలామంది బరువు తగ్గాలి అనుకునేవారు డైట్లో ఖచ్చితంగా చియా సీడ్స్ని చేర్చుకుంటారు. ఈ విత్తనాలు బరువు తగ్గడానికే కాదు, మన ఆరోగ్యాన్ని రక్షించడానికి సహాయపడతాయి. చియా సీడ్స్లో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ విత్తనాల్లో potassium, fibre, protein, omega three fatty acids, calcium, manganese, magnesium, phosphorus వంటి పోషకాలు మెండుగా ఉంటాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. అంతేకాకుండా యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి శరీరానికి రక్షణ కల్పిస్తాయి. సబ్జా గింజల్లో అధిక మొత్తంలో కలిగే ఫైబర్ ఉంటుంది. ఇది చియా విత్తనాలను వాటి బరువు కంటే పది నుండి పన్నెండు రెట్లు నీళ్లు పీల్చుకునేలా చేస్తుంది. వాటికి జెల్ రూపం ఇస్తుంది. చియా గింజలు పద్నాలుగు పర్సెంట్ ప్రోటీన్తో తయారవుతాయి. వీటిలో అమైనో యాసిడ్ ప్రొఫైల్ కూడా అద్భుతంగా ఉంటుంది. బరువు తగ్గడానికి, కండరాలు పెరుగుదల, రిపేర్కు ప్రోటీన్ అవసరం. మనం తినే ఆహారాల్లో ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోవాలి. ఈ గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఆల్ఫా లినోలినిక్ యాసిడ్ మెండుగా ఉంటుంది. ఇవి గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఉదయం పూట ఖాళీ కడుపుతో చియా గింజలు నానబెట్టి నీటిని తాగితే గుండె జబ్బులు వచ్చే ముప్పు తగ్గుతుంది. రోజు ఈ గింజలు మన డైట్లో చేర్చుకోవాలి. ఈ గింజల్లో కాల్షియం, మ్యాంగనీస్, ఫాస్ఫరస్ ఎముకల ఆరోగ్యానికి మేలు చేస్తాయి. చియా విత్తనాల్లో రోజువారీ సిఫారసు చేసిన కాల్షియంలో పద్దెనిమిది పర్సెంట్ కలిగి ఉంటాయి. కాల్షియం మీ ఎముకల కండరాలు స్ట్రాంగ్గా ఉంచుతాయి. చియా విత్తనాలు ఇన్సులిన్ సెన్సిటివిటీ, బ్లడ్ షుగర్ లెవెల్స్ను తగ్గిస్తాయి. ఈ విత్తనాలు భోజనం తరువాత రక్తంలో చక్కెర స్థాయిను స్థిరంగా ఉంచడానికి సహాయపడతాయి. షుగర్ పేషెంట్స్ వాళ్ళ డైట్లో చియా విత్తనాలను చేర్చుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు కంట్రోల్గా ఉంచుతుంది. రాత్రంతా నానబెట్టిన నీటిలో ఒక చెంచా చియా గింజలను మీ ఉదయం పూట నిమ్మరసం, తేనె, నీళ్లు మిక్స్ చేసుకొని తాగొచ్చు. ఈ డ్రింక్ శరీరం నుంచి విషాన్ని, వ్యర్థ పదార్థాలను తొలగిస్తుంది. ఈ డ్రింక్ బెల్లీ ఫ్యాట్ను కరిగించడానికి సహాయపడుతుంది.
నాలుగు వందల ఎనభై ఆరు కిలో క్యాలరీల శక్తి చియా గింజలు కలిగి ఉంటాయి. కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు నలభై రెండు గ్రాములు కలిగి ఉంటాయి. ఫైబర్ ముప్పై నాలుగు గ్రాములు. ఇవన్నీ స్థూల పోషక విలువలు. సూక్ష్మ పోషక విలువలకి వస్తే కాల్షియం ఆరు వందల ముప్పై మిల్లీగ్రాములు ఉంటుంది. మెగ్నీషియం మూడు వందల ముప్పై ఐదు మిల్లీగ్రాములు, పొటాషియం నాలుగు వందల ఏడు మిల్లీగ్రాములు. ఇందులోనే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పదిహేడు పాయింట్ ఎనిమిది మిల్లీగ్రాములు ఉంటాయి. చియా సీడ్స్ తక్కువ ఖర్చుతో ఎక్కువ ఒమేగా త్రీని కలిగి ఉండే మంచి పోషకం. వంద గ్రాముల చియా సీడ్స్లో పద్దెనిమిది గ్రాముల ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ ఉంటుంది. ఈ గింజల్ని రోజు ఒక చెంచా తీసుకోవాలి.